To Bammagari Muchatlu. ఈరోజు టిఫిన్కి ఈ మధ్య లేవండి, ఊరికి పోయాము. టిఫిన్కి పెసరపప్పు నానేసా, పెసరట్టు అనమాట. మిక్సీకి వేసుకొని పెసరట్టు వేసుకున్నాండి. పెసరపప్పు కొద్దిగా దాంట్లోకి దోశ సరిగా రాదని కొద్దిగా బియ్యం వేసా. ఏంటండి, ఒక గ్లాసు పెసరపప్పు అయితే కొద్దిగా వేసుకుంటామండి, దోశ రావటం కోసం వేసుకుంటాం బియ్యం. పెసరట్టు అనమాట ఈరోజు టిఫిన్. ఇది మిక్సీకి వేసి పిండి కొద్దిగా సాల్టు, కొద్దిగా అల్లం ముక్కలు వేసి మిక్సీకి పెడితే బాగుంటుందండి. ఇదిగోండి పెసరపప్పు కడిగి శుభ్రంగా మిక్సీ జార్లో వేసా, పిండి వేద్దాం. కొంచెం కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నామండి. కొద్దిగా వాటరు, పెసరపప్పులో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకున్నామండి, బాగుంటాయి పెసరపిండిలో. కొద్దిగా సాల్ట్, కొద్దిగా సరిపోను ఒక స్పూన్ సాల్ట్ అన్నమాట. చాలా కొద్దిగా చూసి మళ్ళీ వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకున్నాను.
ఆంటీ మూడు సార్లు ఆంటీ ఇగో ఊరికి పోతాను, పాడైపోతాను.
చాలా సరే.
ఇగో మొత్తం పొడి చేస్తే.
నేను పెసర పిండి వేస్తున్నా, పెసర దోశ కొద్దిగా సరిపోతాయి అయ్యే.
చాలు, కొంచెం చట్నీ.
సరే సరే. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి, కొద్దిగా అల్లం ముక్కలు. కొంచెం ఇంకొకసారి వేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
అయిపోయి ఉంటుందండి ఇంకా పిండి మెత్తగా. ఇదిగోనండి వేసేసాను పెసర పిండి. దీన్ని చేసుకున్నాం పిండి. ప్యానం పెట్టేసి పోసేసుకున్నాం దోశలు. పొయ్యి ముట్టించుకొని అంట్లు ప్యానం పెట్టుకొని పెసర దోశ ఈ గరిటె పెట్టుకొని గరిటెతో గరిటె వేసుకున్నా సరిపోద్దండి పెసరట్టు. నూనె ఎక్కువ తీసి మళ్ళీ వేసుకున్నామండి, వంచేద్దాం. దోశ రాదండి సరిగా.
పెసర దోశ అండి ఈరోజు టిఫిను. మామిడికాయ గుజ్జు పెట్టుకుందామని చట్నీ. ఇదిగోండి మామిడికాయ గుజ్జు అండి ఈరోజు పెసర దోశల్లోకి మామిడికాయ గుజ్జు. అల్లం చట్నీ చేస్తానండి ఎప్పుడు మామూలుగా అయితే. ఈరోజు అయితే ఇంకా మామిడికాయ గుజ్జే పెడదాం అనుకున్నానండి, బాగానే ఉంటుందండి. కొంచెం బాగా కాలితే కానీ బాగా రాదనమాట దోశ. ఇదండి, ఎంత బాగా కాలితే అంత టేస్ట్గా ఉంటుందండి పెసర దోశ. ఇంకోటి వేస్తానండి, ఇంకో దోశ ఒకటి వేసాను ఆయనకి.
కొంచెం నూనె వేస్తున్నానండి. మామిడికాయ గుజ్జు పెడుతున్నానండి దీంట్లోకి. బాగానే ఉంటుందండి మామిడికాయ గుజ్జు. పెసరట్టు మామిడికాయ గుజ్జు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.